ఈ ఇంటి ఓనర్‌కు డబ్బులు అర్జెంట్‌గా అవసరం ఉండి హైదరాబాద్‌లో ఉన్న ఈ ఇల్లు అమ్ముతున్నారండి. సో, మనకు ఈస్ట్ ఫేసింగ్‌లో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకు మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా పీస్‌ఫుల్ లొకేషన్ ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో, మంచి స్క్వేర్ బిట్‌లో కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్‌లో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. కేవలం 22 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో, ఇల్లు నచ్చినట్లయితే రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, మనం చూసుకోవచ్చు, లోపలికి ఎంటర్ అవుతుంటే మనకు లెఫ్ట్ సైడ్‌లో మనకు ఒక కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు రూమ్ అండి. సింగిల్ రూమ్ అండి ఇది. సింగిల్ రూము, సింగిల్ కిచెన్, ఒక బాత్రూమ్ ఉంటుందండి. ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం indipendent హౌస్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో, మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. మంచిగా స్పేసెస్‌గా ఇచ్చారు కిచెన్ కూడా. సో, ఆల్రెడీ మనకు దీంట్లో బోర్ ఉన్నది, సంప్ ఉన్నది, పర్మిషన్ ఉన్నది. ఎవరైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా తీసుకోవచ్చండి. కేవలం 22 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో, ఇంటికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా ఉన్నాయి. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. ఉప్పల్‌కు కేవలం 6 నిమిషాల్లో రీచ్ కావచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.